ఏం చెప్పినాం జత ఇవి?
లక్ష పది చెప్తాను.
ಒಂದು హత్రి ఒక లక్ష పదివేలు. ఎన్ని వేసుకొచ్చినారు?
ఒక్కడను.
ఒక్కడే. నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు. పేరు?
పంపపతి.
పంపపతి. ఊరు?
బొమ్మనహಳ್ಳಿ.
బొమ్మనల్లి. పంపపతి బొమ్మనల్లి గారు. ఏం చెప్తుంది?
ఒకటి ముప్పై చెప్పనా?
ఒకటి ముప్పై ఐదు. మనిషి టొంగి టొంగి చూస్తారు, అంత ఎన్నికి జరగాలి కదా గట్లా. ఇప్పుడు చూడు పెద్ద మనిషి వంగబాటు చూసి నువ్వు గమనించి ఊకే ఎద్దులు పట్టుకునేవు కానీ మనుషులు అక్కడ అంతే అంటావా?
చూడండి, వాళ్ళు అడిగినప్పుడు చెప్తాం మనము, మన బలాంతకారం మీద ఏంటి ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఏం చెప్పినాను చెప్పు. ఒకటి ముప్పై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు వేసుకొచ్చింది, రెండు పోయా.
ఓకే, నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. పేరు?
నాగరాజు బినిగిరి.
నాగరాజ్ బిన్ని గారు. వాసెస్. ఏం చెప్పినా?
ఒకటి ముప్పై చెప్పాను.
పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఆరు డబల్ ఆరు నలభై.
ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఆదోని రైతువారి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు ఎద్దుల విషయానికి వచ్చినట్లయితే ధరలు అయితే తెలిసేసుకుందాం. ఈరోజు డేట్ వచ్చి ఇరవై ఒకటో తారీఖు అండి. ఇరవై ఒకటో తారీఖు రెండో నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాబాయ్ ఏం చెప్పినావమ్మా? వంద మూవత్రి. ఇవన్నా ಒಂದು ಹತ್ತು. మొత్తం ఎన్ని ఈరోజు? మూడు జతలు, మూడు రెంట్లు ఆరు. నెంబర్ చెప్పు బాబు.
తొంభై తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
ఓకే సరే కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా నా బాబు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏంతరా ఇవేమి ఇటు నిలబడేవి? ఒక్క ఒంటి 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 అంటే లాస్ట్ ఏం చెప్పినావు?
యాభై ఎనిమిది
ఇది సింగిల్ యాభై ఎనిమిది, ఇది ఇరవై ఎనిమిది, ఇది ఎంత ఇది?
నలభై ఎనిమిది నలభై ఎనిమిది
నలభై ఎనిమిది, ఇది
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
అదే మా Santakaluru.
సంతకల్లో. నెంబర్ ఉందా చెప్పండి.
Nine eight double six four two three double nine two.
Okay, ఎవరికైనా కావాలంటే మూడిట్లో ఏదో తలా ఒక్కోటి దొరకవచ్చు.
ఒకటే చెప్పాను.
ఒకటి అది పళ్ళు
పళ్ళు ఇది నాలుగు, ఇది రెండు.
నాలుగు రెండు పళ్ళు. నెంబర్ చెప్పు.
నంబర్ అని చెప్పబ్బా.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు. ఇది ఒక జతనే.
ఇది ఒకటి చెప్పాను.
సరుకు అంతా అయిపోయిందా?
అయిపోయిందన్న.
మీ యజమాని వచ్చినారా?
వచ్చాడు వచ్చా మా యజమాని
ఏం పేరు మీ యజమాని పేరు?
సోమలింగ.
సోమలింగ. మరి ఓకే ఓకే, మంచి సరుకు అంతా అయిపోయిందా? పుష్ప సరుకు
అయిపోయింది. ఒక జత ఒకటి ఉండదు.
ఎవరు అతను? అన్నిటికి ముందు పెట్టుకుంటారేమో కదా, పూజ కూడా ఫస్ట్ చేస్తారా? ఓకే, ఇప్పుడు అన్ని జతలు వేసుకొచ్చారు. ఉన్నాయా ఏమన్నా అయిపోయినా?
రెండు జతలు వేసుకొచ్చాను.
ఉన్నాయా? ఏడున్నాయి జత?
ఒక జత ఉండవు, జత మీద
ఇది అయిపోయిందా? ఎంతకు అయిపోయింది ఇది?
లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand. ఇదేం చెప్తున్నారు ఇది?
అవి ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు, ఒకటి నలభై ఎలంపాటు ఉంది. మరి ఏ రేట్లు కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు. ఓకే. పుష్ప
బాగుపెట్టు బాగుపెట్టు.
అన్ని రాత్న వాసస్తులు, తర్వాత జూటూరు వాసస్తులు అన్నీ కూడా. ఏం చెప్పినారు? ఒకటి యాభై ఎనిమిదే. ఓకే, నమస్తే. ఆరు పళ్ళు,
శివనా చూడా నాలుగు నాలుగు బళ్ళు ఇవే ఒకటి ఐదే.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ಐದು ಸಾವಿರ. ఇవి ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
నంబర్ మా అన్నది అలా మాది అట్లా. తొంభై ఐదు సున్నా ఐదు పద్నాలుగు డెబ్బై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఐదు సున్నా ఐదు పద్నాలుగు డెబ్బై ఆరు ఎనభై ఆరు. ఇంకా సరుకు వాళ్ళు ఉంది, ఇంకా లారీ కట్టేసుకున్నారు, ఇది టెంపు కట్టేసుకున్నారు. ఏం చెప్పినాం?
ఒకటి అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ಒಂದು అరవై.
నాలుగు నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఏ లేదు ఉండండిలే. ఓ నెంబర్ చెప్పిన.
అరవై మూడు డబల్ జీరో రెండు డబల్ జీరో ఏడు తొంభై ఒకటి ఏడు తొంభై ఒకటి.
అరవై మూడు డబల్ జీరో రెండు డబల్ జీరో అన్నా ఏడు తొంభై ఒకటే. పేరు ఊరనా?
ఎబటం లక్ష్మణ్.
అబ్బటం లక్ష్మయ్య గారివి. సరుకు కూడా మంచి కలర్తో ఉన్నటువంటివి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా ఆ లక్ష్మయ్య గారిని అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఎంత?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು. ఇది ఒక జతేనా? ఓకే, నెంబర్ చెప్పు. డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు నలభై.
ఆయన నమస్తే. ఆరామ్నా? ఏమో ధరలు ఎంత దెబ్బ చెప్తున్నారా ధరలు కూడా రేటు. ఏమి ఇది ఒక రకం కూడా. బాబు ఏం చెప్పినాను?
ఒకటి పదహైదు చెప్తున్నా.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. కొలతోనే Number six three zero four five one two one
రెండు వేల నాలుగు వేలు. Six three zero four five one twelve fifteen last fifteen.
fifteen పదహైదు.
శివ ఎటు చూడమ్మా.
అవునండి, శివ ఎయిట్ జడ్చ.
హాయ్, మీ ఛానల్ రోజు చూస్తూనే ఉంటాం.
Okay, thank you thank you thank you. ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై డెబ్బై నాలుగు డెబ్బై
డబల్ తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై. పేరు ఉచ్చిరపు, ఊరు పెద్ద హోతారు.
ఉచ్చిరప్ప పేదవుతారు.
ఓకే, నమస్కారం స్వామి. అబ్బో చాలా రోజుల తర్వాత మీ దర్శనము. ఎట్లున్నావు స్వామి?
ఏం స్వామి
ఏమి అక్కడ ఏం పనులు ఉండవు, కనపడవు మామూలు.
ఇదే పని
అవునా? యా పసలతోనే కనపడదు, ఆలూరు కొట్టే పరిమితమే ఉన్నా.
అలవే.
ఏం చెప్పినాం స్వామి ఇది?
ఇది అరవై చెప్పాను స్వామి.
అరవై వేలు, సిక్స్టీ థౌసండ్, అరవై ಸಾವಿರ. నెంబర్ చెప్పు స్వామి.
Nine double one nine double one zero three two five zero seven one.
పరమంది
Okay right. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రెడీ అయిందా? అడుగుతున్నారా? ఇంకా ఉన్నట్లేదా సంసారంగా? రప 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 జనాలుగా వేసుకో. ఏ ఆవా గంట ఆయన ఇక అతని డ్రైవర్ వచ్చిపోవాలి, అతని బేరమీయాలంటే ఇక మరేం రాద్దాం అసలు మామూలు వ్యక్తులు కాదు.
సుమారు గంట
మనం తర్వాత పోతాం గలాట. ಒಂದು ಹದಿನೈದು బసవరాజన్న గారు.
సుమారు పెట్టద్దండి ఇంకా.
అంతే అంటావా? ఇవో భారీ సుమారా గెలంబోవా?
కట్టుకుని పెద్ద పెద్ద బిడ్డలు మీరు ఉన్నాయి.
అబ్బా అబ్బా సుడి లేకపోతే అట.
ఎక్కడ తిరిగి బసవరాజు పెట్టాలబ్బా.
నెంబర్ రేపు అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
ఓకే, అంతే అంటావా?
కట్టుకొని డబ్బులు ఇస్తాం ఇంటికాడ.
ఏం చెప్పినామ్మా?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది, ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పదివేలు. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు
ఇదొకటేనా నెంబర్?
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. నమస్తేనా? నమస్కారం. ఇప్పుడు అన్నారు ఏం చెప్పినారు బండి?
ఒకటిన్నర
ఒకటిన్నర కట్ట
నేను చెప్పినాక ఒకటిన్నర, లేకపోతే అయిపోయింది ముప్పై ఐదు.
కదా. చూడబ్బా, చూడు మీరు ఉన్న చోపు డిమాండ్ అట్లయితే బుడ్డానికి.
నే వాళ్ళ డిమాండా
మరి చూడు అతను నాన్న చెప్తున్నా కదా అంత రేట్ అంటాడు చూడబ్బా.
మరి అంటాడు.
మీకు తెలిసిందే కదా, బుడ్డన్న గారి నెంబర్ కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మనవి మానవి బుడ్డన్న గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా చాలా రోజుల తర్వాత ఈ యొక్క మార్కెట్లో కనిపించారు. నమస్కారం బుడ్డన్న గారు, ఎక్కడ మీ ప్రాంతం కర్ణాటకలో ఎలా నడుస్తుంది?
నమస్కారం నమస్కారం. మానే మానే బాగా నడుస్తుందా?
మానవి నుంచి బాగా నడుస్తుందా?
ఎద్దే దొరుకుతుంది మా ఏర్లో.
మీ ఎర్రలోనా? రాబోయే రోజుల్లో దొరకొచ్చా దొరకదా?
దొరకవు, ఎంత దొరకరు.
ఎందుకంటే ఏమవుతుందంతా
తినేసారు, కటింగ్ పోయినా మాట కూడా అన్ని కటింగ్ ఆడ దొరుకుతారా నాయన ఎద్దులు?
కటింగ్కే
అంటే సైజ్ ఎద్దులు కూడా దొరకట్లేదట.
అన్నీ మూడు లక్షలు నాలుగు లక్షలు పైన పోతే ఇంక ఆడ ఎద్దు దొరుకుతారా రైతుకి?
బుడ్డన్న గారు ఉన్న వాసన చెప్పారు, ఆ ప్రాంతంలో సైజ్ ఎద్దు దొరకాలంటే చాలా కష్టమని. ఎందుకంటే ఇంకా ఆయన అది ఎవరు తీసేసుకున్నారో తెలియదు. మరి ఈ జత ఏం చెప్పాము ఈరోజు?
ఒకటి అరవై చెప్పాను.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవై చెప్పిన గట్టలేమో గట్టివేం కాదు, ఆయన అటు ఇటు అయినా ఇచ్చేస్తాడు. ఇంక తెలిసిందే కదా బుడ్డన్న గారి గురించి, భరోసా అన్ని భరోసా ఇవ్వగల సామర్థ్య గలవాడు.
అన్ని భరోసా.
నెంబర్ బుడ్డన్న?
ఏ నెంబర్ ఇదేడా?
నేను నెంబర్ వెళ్తారా ఎవరు నెంబర్ వెళ్తారా?
ఎవరెవరు
యారిదో ఒಬ್ರು ಹೇಳ್ರ.
డబల్ తొమ్మిది ఎనిమిది సున్నా డబల్ రెండు సున్నా ఆరు మూడు ఆరు ముప్పై ఆరు.
ಹಾಂ ఓకే రైట్. ముప్పై ఆరు లాస్ట్. చూశారు కదా, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ నేరుగా పెద్ద మనిషి దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, ఏం చెప్పినాము? సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు ಸಾವಿರ అరవై ఐదు వేలు చెప్పారు. మీ పేరు నెంబరు?
పేరు జి చిలిమప్ప హాదవని.
అది నెంబర్ చెప్పండి. డెబ్బై నాలుగు పదహారు ముప్పై తొమ్మిది నలభై ఆరు తొంభై ఒకటి. చూశారు సార్ కదా, మీకు కావాలంటే నేను పెద్ద మనిషి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాము?
ఒకటి నలభై చెప్పాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలభై త్రీ ఒక లక్ష నలభై వేలు చెప్పిన ధరలను ఫిక్స్ ఏం కాదు అన్న వ్యాపారకుడు. కంపాడు వాసస్సులు, పేరు రాముడు.
రాముడు.
కంపాడు రాము నెంబర్ అంటే ఈ ఎద్దులు గల మరి చిరునామాతే నేను ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
Double nine eight five three six seven three సున్నా ఒకటి దాంట్లో ఉండదునా?
Double nine eight five three six seven three
Zero eight
zero eight last. మీ పేరు?
S Rahmatullah.
అదే రహంతుల్లా గారు. మంచి ట్రావెల్ అన్నగారు కూడా ఎటువైపు రావాలన్నా కూడా మనకు ఆ ట్రావెల్స్ ఉన్నాయి కదా, మరి ఆయన కూడా మీరు ఆయన కూడా మంచిగా వాడుకోవచ్చు. ఎద్దుల యజమాని దొరకగానే ఆయన నెంబర్ పెట్టుకుని ఇంత మాట్లాడుకోవచ్చు. రామన్న గారు ఏం చెప్పినావు?
తొంభై రెండు చెప్పాను.
తొంభై ఎనిమిది.
ఎనిమిది అరవై రెండు ఎనభై ఒకటి మరి ఎనభై ఒకటి సున్నా మూడు నలభై రెండు రెండు.
నెంబర్ చెప్పు. నలభై. ఓకే, అటువైపు వెళ్తాను.
ఆయన
సరే మరి, రైట్ మరి. ఓబ్బా ఓబ్బా
ಏನಿಲ್ಲ.
రేటు ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. ఏం చెప్పినా పెద్ద?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. ఎవరు?
ఇరవై అది.
ఇదే రాదన్న. వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ಒಂದು ఐవత్రి ఒక లక్ష అరవై వేలు ఆరు పళ్ళతో ఉన్నటువంటి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడవచ్చు. సంవత్సరం పాటు వారి గ్రామం ముందు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి జత ఇది, రైతు వారివి. కర్నూలు జిల్లా కోసిగి మండలం కో కోసి గ్రామం అంటే అర్లబండ గ్రామంలో ఉన్నటువంటి రైతు వారి ఎద్దులు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే అడగవచ్చు. బాబు నెంబర్ చెప్పమ్మా.
Six three double zero five seven zero one nine.
Six three double zero five seven zero five one nine. Okay.
మరి రైతు వాళ్ళు అందరూ కూడా కాంపిటీషన్తో చూస్తున్నారు. మరి ఉన్నాయో లేదో మీరు అడిగి ఫోన్ చేయండి అబ్బాయిని. ఏం చెప్పినావు?
ఇవే ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై. గిరక బండి పెద్ద పెద్ద ఎద్దులు ఎగ్గిస్తాడు చూడండి, పెద్ద మనిషి మన కోసి వాసస్సులో. ముందుగానే అడ్వాన్స్ గిరక బండికి దుడ్లు ఇచ్చిన వ్యక్తి. మరి అతని అతని కాలం బాగుంటే వస్తానంటున్నాడు. మరి అది దైవ నిర్ణయము. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదు.
ఓకే, పేరు?
రాముడు.
రాముడు. కోసి రాముడు అంటే తెలియని వాళ్ళు లేరు. మరి ఎవరికైనా కావాలంటే కూడా వ్యాపారస్తులు నేరా?
బెళగాల రోడ్.
బెలగం గోడ్ అంటే అర్థమవుతుందా?
వెలగాం రోడ్.
బెలగం గోడ్. ఓకే, మరి ఇది అన్నమాట. ఇది కూడా బాగుంది. జత ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై చెప్పినాం.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవತ್ತರಿ ఒక లక్ష ముప్పై వేలు. ఓకే, నేను ఎన్ని వేసుకొచ్చినాం?
ఐదు వేసుకోవచ్చు.
ఐదా? ఓకే, జత మీద ఏం చెప్పినాం ఇవి?
ఇవే ఎనభై ఎనభై ఎనిమిది చెప్తే.
ఎంత?
ఎనభై ఎనిమిది.
డబల్ ఎయిట్ థౌసండ్ ಎಂಬತ್ತೆಂಟು. ఆ సింగిల్
సింగల్ ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది, థర్టీ ఎయిట్ థౌసండ్. అటు హీరో ఉన్నాడు కదా, అటు పోతా. బాబు ఏం చెప్పినాం?
ఒకటి పదహైదు చెప్పినాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు, one lakh fifteen thousand. Number eight four triple nine one seven four five one.
Eight four triple nine.
మరి ఆదోని వాసస్సులు ఏరన్నా మరి నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా నా దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఆదోని మార్కెట్ చూసారు కదా ఏ విధంగా ఉందో. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.